అందరికీ నమస్కారం. మనం ఏదైనా గొప్ప పని తలపెట్టాలన్నా, తలపెట్టిన పనిని పూర్తి చేయాలన్నా ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు అనడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్షే అని చాలామంది చెప్తూ ఉంటారు. మరి హనుమంతుడికి వివాహం జరిగిందని కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు నిజానికి హనుమంతుడికి వివాహం జరిగిందా? నిజంగా హనుమంతుడికి పుత్రుడు ఉన్నాడా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడి గురువు సూర్యుడు అన్న విషయం తెలిసిందే కదా. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ సూర్యుడి దగ్గర వేదాలన్నింటినీ నేర్చుకున్నాడు హనుమ. ఆపై నవ వ్యాకరణాలుగా పిలువబడే తొమ్మిది వ్యాకరణాలు కూడా నేర్చుకోవాలనుకున్నాడు హనుమ. ఇప్పుడంటే ఆరిని వ్యాకరణం ఒకటే ప్రచారణంలో ఉంది. ఒకప్పుడు ఇంద్రం, సంద్రం, కౌమారకం అంటూ తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉండేటివి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నిటిని నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలని పట్టుదలతో ఉన్నాడు కదా. మరి ఎలాగా హనుమంతుడి సమస్యను ఎలా ఆయన తీర్చిదిద్దాలంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు సూర్యుడు తన వర్చస్సు నుంచి ఒక కుమార్తెను సృష్టించాడు. వర్చస్సు నుండి ఏర్పడింది కాబట్టి ఆమెకు సువర్చల అని పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడిన ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరెవరు వివాహం చేసుకోలేరు అని సూర్యుడు హనుమతో పలుకుతాడు. అప్పుడు హనుమ ఇలా అంటాడు. కానీ హనుమ అందుకు నిర్మ నిరాకరిస్తాడు. బ్రహ్మచరిగా ఉండాలనుకున్న తన కోరికను వివాహం అనేది ఆటంకం కలిగిస్తుందని, అందువల్ల వివాహం చేసుకోను అంటాడు హనుమ. దీంతో సూర్యుడు గురుదక్షిణగా ఆయన సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు సు అంగీకరించడు హనుమ. ఇక చివరిగా సూర్యుడు ఇలా పలుకుతాడు. నీవు పెళ్లి చేసుకున్నా కూడా బ్రహ్మచారిగానే తీర్థించబడతావు. ఆ వరాన్ని నేను నీకు ఇస్తాను. ఈ పెళ్లి లోక కళ్యాణం కోసమే కానీ నీవు గృహస్థుడిగా ఉండడానికి కాదు అని చెప్పేసి, పెళ్లి చేసుకుంటే నీవు నవ వ్యాకరణాలు అనే విద్యను అభ్యసించవచ్చని, లోక కళ్యాణం జరుగుతుందని సూర్యుడు తెలియజేస్తాడు. దీంతో హనుమ సువర్చలాదేవిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చలాదేవి మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది. నిజంగా ఆమె సాధ్వి కాబట్టి ఆ విధంగా వివాహమైన మరుక్షణమే తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె మళ్ళీ కనిపించదు. ఈ క్రమంలో హనుమంతుడు విద్యనవసించి సకల శాస్త్ర పారంగుడవుతాడు. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన పరాశర సంహితలో పొందుపరచబడి ఉన్నది. హనుమంతుడు సువర్చల సమేతంగా ఉన్న ఆనవాళ్లు చాలా అరుదుగా ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చలాదేవిని పూజిస్తే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇక రామాయణంలో హనుమంతుడి వివాహం గురించి మరొక కథ కూడా ఉంది. హనుమంతుడు సీతాదేవి ఎక్కడ ఉందో తెలుసుకొని రాముడికి సమాచారం అందిస్తాడు. రాముడి చెరలో సీతమ్మ ఉందని తెలుసుకొని లంక చేరేందుకు సముద్రం మీద వారధి నిర్మించేందుకు కార్యక్రమం చేస్తున్న సమయంలో వారణులు సముద్రంలో రాళ్లను వేస్తూ ఉంటారు. కానీ అదేమి విచిత్రమో, రాత్రి వేసిన రాళ్ళు ఉదయానికల్లా కనిపించకుండా పోతాయి. దాంతో మా వానరులు ఈ విషయాన్ని హనుమకు తెలియజేస్తారు. రాళ్ళు మాయం కావడం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు హనుమ బయలుదేరుతాడు. అలా సముద్రంలో అన్ని దిక్కులా పరిశీలిస్తున్న హనుమకు ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను సేకరిస్తున్న నాయకురాలు కనిపిస్తుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె చేసే పని ఆపేందుకు వాయుపుత్రుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కానీ ఆ సమయంలో ఆ మత్స్యకన్య హనుమను చూసి మోహిస్తుంది. ఆమె హనుమంతుడి దగ్గరికి చేరుకుంటుంది. అలా దగ్గరికి వచ్చిన మత్స్యకన్యను ఎందుకు రాళ్లను మాయం చేస్తున్నావని అడుగుతాడు హనుమ. తాను రావణాసురుని కుమార్తెను అని, ఆ ఆజ్ఞ మేరకే వాన నిర్మాణాన్ని అడ్డుకుంటున్నానని తెలియజేస్తుంది. కానీ తాము రావణాసురుడిపై ఎందుకు యుద్ధం చేయాలి అనుకుంటున్నామో హనుమంతుడు వివరించేసరికి ఆమె మనసు మారిపోతుంది. ఇక మీదట ఈ పనిని నేను అడ్డుకోను అని తెలియజేస్తుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయిన హనుమంతు తేజస్సుతో ఒక బిడ్డను జన్మిస్తుంది ఆ మత్స్యకన్య. ఆ మత్స్యకన్య పేరు సువర్ణ. ఆంజనేయుడి అభిమానాన్ని పొందిన ఆమెను అదృష్టానికి ప్రతిరూపంగా భావిస్తారు థాయిలాండ్ వాసులు. చైనాలో లాఫింగ్ బుద్ధ ఇలా ఇంట్లో ఉంచుకుంటారు. థాయిలాండ్లో సువర్ణ మత్స్య రూపాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. ఇలాగే ఉండే మరో కథను ఇప్పుడు విందాం. హనుమంతుని ఆజన్మ బ్రహ్మచారిగా భక్తులు భావిస్తారు. కానీ ఆయనకే తెలియకుండా హనుమంతుడికి ఒక పుత్రుడుండేవాడు అని వృత్తాంతం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ వృత్తాంతానికి మూలం లంకా దహనం సమయంలో కనిపిస్తుంది. శ్రీరాముడి దూతగా సీతను విడిపించమంటూ రావణాసురుడికి నాలుగు ముక్కలు చెప్పేందుకు లంకకు చేరుకుంటాడు హనుమంతుడు.
కానీ కామవశుడైన లంకాసురుడు హనుమంతుడి మాటలు లెక్క చేయకపోగా అతని తోకను నిప్పంటించమని తమ సైన్యానికి ఆదేశిస్తాడు. నిప్పంటుకున్న తన తోకతో ఏకంగా లంకనే ముట్టిస్తాడు హనుమంతుడు. కానీ లంకను చెదిరి వెళ్ళేటప్పుడు ఆ వేడి నుంచి ఉపశమనం లభించేందుకు సముద్రంలో కొంతసేపు మునిగి ఉండేందుకు నిశ్చయించుకుంటాడు హనుమ. హనుమంతుడు అలా నీట మునగగానే అతని శరీరం నుంచి వెలువడిన స్వేద బిందువు ఓ జలకన్య నోట్లో ప్రవేశిస్తుంది. ఆ స్వేద బిందువే ఆ జలకన్య నోన గర్భాన ఒక శిశువుగా మారుతుంది. ఇదేమీ గ్రహించని హనుమంతుడు తన దారిన తను వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకి పాతాళలోకాన్ని ఏలే భైరవుడి భటులతో జలకన్య చెబుతుంది. మైరావణుడికి ఆహారంగా ఆ జలకన్యను మోసుకుపోతారు అతని భటులు. కానీ ఆమె పొట్టను కోసి చూసిన వారు ఆశ్చర్యంలో మునిగిపోతారు. జలకన్య గర్భాన శక్తివంతమైన ఓ జీవి వారికి కనిపిస్తుంది. సగం కోత రూపంలోనూ మరో సగం మకరంగానూ ఉన్న ఆ జీవికి మకరధ్వజుడు అని పేరు పెడతారు మైరావణుడు. అంతేకాదు, అతని శక్తిని గమనించి తన రాజ్యానికి ద్వారపాలకుడిగా కూడా నియమిస్తాడు. రోజులు గడుస్తున్నాయి. రామ రావణుల మధ్య రాయబారాలు బెడిసికొట్టడంతో యుద్ధం మొదలైంది. యుద్ధం జరుగుతున్న కొద్దీ రామలక్ష్మణులది పై చేయి కాసాగింది. దీంతో కంగారు పడిపోయిన రావణాసురుడు తన బంధువైన పాతాళాధిపతి మైరావణుడికి కబురు పంపాడు. ఎలాగైనా హనుమంతుడి కళ్ళు కప్పి రామ లక్ష్మణులు పాతాళానికి తీసుకెళ్లి బంధించమంటూ అందించాడు. రావణుడి కోరిక మేరకు మైరావణుడు మాయోపాయాలతో రామలక్ష్మణులు అక్కడి నుంచి తన కోటలో బంధిస్తాడు. వారిరువురిని బలిచ్చేందుకు ఏర్పాట్లు చేసుకుంటాడు. ఈలోగా రామ లక్ష్మణ జాడ తెలుసుకున్న హనుమంతుడు వైరావణపురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజుడితో హనుమంతుడు తడపడాల్సిన సందర్భం ఏర్పడుతుంది. మకరధ్వజుడిని ధన పరాక్రమాలు చూసిన హనుమంతుడు నువ్వు ఎవరి కుమారుడవు అని అడుగుతాడు. దానికి మకరధ్వజుడు నేను హనుమంతుడి కుమారుడను అని చెప్పడంతో ఆశ్చర్యపోతాడు హనుమ. ఆపై అతని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకొని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతాడు హనుమ. అటువైపు మకరధ్వజుడు కూడా తన తండ్రిని కలుసుకున్నాననే సంతోషం నిలువనీయదు. కానీ తన ప్రభువైన మైరావణుడికి మోసం చేయలేనని, ఆయన ఆజ్ఞను జవదాటలేనని అని చెప్తాడు మకరధ్వజుడు.
తనను ఓడించిన తర్వాతే కోటలోకి ప్రవేశించమని హనుమంతుడిని సూచిస్తాడు. తన కుమారుని స్వామి భక్తికి అచ్చెరువొందుతూనే హనుమంతుడు అతనితో తలబడతాడు. సుదీర్ఘకాలం సాగిన ఆ ద్వంద్వ యుద్ధంలో చివరికి హనుమంతుడు ఇలాగ విజయం సాధిస్తాడు. ఆపై కోటలోకి ప్రవేశించి వైరావుని సంహరించి రామలక్ష్మణులను విడిపిస్తాడు. హనుమంతుడి నుంచి మకరధ్వజుడి మాటలు విన్న రాములవారు అతడిని పాతాళానికి అధిపతిగా నియమించి లంకకు వెళ్తారు. ఇదే హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుడి కథ. ఈ కథ చాలామందికి తెలియదు. ఇప్పటికీ క్షత్రియులు కొంతమంది తాము మకరధ్వజునికి వారసుడిగా భావిస్తారు. వారు పాలించిన రాజస భుజాత్వ వంటి పరాక్రమాల్లో ఆయనకు ఆలయాలు నిర్మించి తమ భక్తిని చాటుకున్నారు కూడా. రాజస్థాన్లో అజ్మీర్కు దగ్గరలో గుజరాత్లోని ద్వారకలో మకరధ్వజుడి ఆలయానికి ఇప్పటికీ కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. తండ్రిలాగే మకరధ్వజుడు కూడా తనని శరణు కోరిన వారిని వెన్నంటి రక్షిస్తానని భక్తుల నమ్మకం. ఇది హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుడి వృత్తాంతం. చాలామందికి తెలియదు హనుమంతుడి వివాహం, అలాగే హనుమంతుడి కుమారుడైన మకరధ్వజుడి కథలివి. హనుమంతుడు అంజనాదేవి కేసరుల పుత్రుడు, వాయుదేవుని మానసపుత్రుడు, మహాబలుడు, శ్రీరామదాసు, అర్జునుడి సఖుడు, ఎర్రని కన్నుల గల వానరుడు, అమిత విక్రముడు, సకల యోజన నిస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలమును మోసుకువచ్చి యుద్ధమున యోధులైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణాసురుడి గర్వం అణిచినవాడు. హనుమంతుని నీ నామాలు నిద్రించే ముందు, ప్రయాణానికి ముందు స్మరిస్తే అలాంటి వారికి మృత్యు భయం ఉండదట. వారికి సర్వత్రా విజయం లభిస్తుందట. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృపమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం మమత రాక్షసాంతకం. శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పునీతుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతునకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. హనుమంతుని పేరు వినబడిన చోట దయ్యాలు ఉండలేవు. సుందరకాండ చదివితే కార్యాలు సిద్ధిస్తాయి. సకల వాంఛితకాలకు హనుమంతుని తప్పకుండా ప్రార్థించాలి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ మంగళవారం రోజు ఏమీ చేయకపోయినా సరే హనుమంతుడికి సంబంధించిన ఈ శ్లోకాలను పఠిస్తే చాలు, సర్వత్రా విజయం కలుగుతుంది. అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క వేల సార్లు ఉచ్చరిస్తే మొండి రోగాలు, దుష్టశక్తుల పీడనం తొలగిపోవడమే కాదు, జీవితంలో ఎదురైన ఇతర ఆటంకాలు కూడా తొలగిపోతాయట. శ్రీ ఆంజనేయ దండకం కూడా ప్రా తరాల నుంచి ప్రాచుర్యంలో ఉంది. ఆంజనేయ స్వామి మహిమ, సుగుణాలు, సాధించడం ఘనకార్యాలు, రక్షణ, అనుగ్రహం మొదలైనవి ఈ దండకంలో పొందుపరిచారు. ఈ దండకాన్ని శ్రద్ధగా పారాయణం చేసిన వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయట. హం హనుమంతాయ రుద్రాత్మక హం ఫట్ ఈ రహస్య మంత్రాన్ని పఠిస్తే అపరిమితమైన శక్తిని పొందవచ్చు. ఈ మంత్రం వల్ల దక్ష తక్షణ ఫలితాన్ని పొందడమే కాకుండా అనూహ్యమైన శక్తి మీ సొంతం అవుతుంది. మరి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన ఈ మంగళవారం రోజు హనుమంతుడికి సంబంధించిన ఈ కథలను విని ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. అదే విధానంగా ఆంజనేయ స్వామి ఫోటో లేదా విగ్రహం కూడా లేని ఇల్లు ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆంజనేయ స్వామి ప్రతిమ తప్పకుండా మనకు దర్శనమిస్తుంది. మన హిందూ దేవాలయంలో ఆంజనేయ స్వామికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. రామాయణంలోని శ్రీరామచంద్రుడు ప్రభువుకి ఆంజనేయుడు నమ్మిన బంటుగా ఉంటాడు. ఈ క్రమంలోనే భక్తులు శ్రీరామచంద్రుని పూజించిన లేదా ఆంజనేయ స్వామిని పూజించిన ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మననే వెంటే ఉంటాయి. ఆ స్వామిని పూజిస్తే దోషాలు, గ్రహస్థితులు, భూత ప్రేత పిశాచాల భయం ఉండదని చాలామంది నమ్మకం. ఈ విధంగా భూతాలకు భయపడే వారిని ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకువెళ్ళి అక్కడ స్వామివారి తాయెత్తును కట్టించడం ద్వారా వారికి ఆ భయం తొలగిపోతుందని భక్తుల నమ్మకం. రామనామ ఎంత మధురమైనదో ఆంజనేయ స్వామి ఎంతో అద్భుతంగా వివరించాడు. ఆ క్రమంలోనే విష్ణుమూర్తి తన రామావతారాన్ని చాలిస్తూ ఆంజనేయ స్వామికి ఒక స్వామి విషయం చెప్పి తప్పకుండా పాటించమని చెప్తాడు. ఆ క్రమంలోనే శ్రీరాముడు తన తనువు చాలిస్తూ ఇలా పలికాడు. హనుమా, కలియుగం అంతమయ్యే వరకు భూలోకంలోనే ఉండి సజ్జనులు కాపాడు. వారికి కలిగే భయం, ఆందోళన, భూత ప్రేత పిశాచాల నుంచి వారిని కాపాడి వారిలో ధైర్యం నిలుపు. ఈ భూలోకవాసులకు నువ్వు రక్షణ కల్పించాలి అని చెబుతూ తన అవతారాన్ని చాలిస్తాడు రాముడు. ఈ విధంగా శ్రీరాముడు ఆంజనేయుడి కోరిక కోరడంతో శ్రీరాముడి ఆంజనేయ హనుమంతుడు ఆజ్ఞను నెరవేరుస్తాడం వల్ల ఆంజనేయ స్వామి కళ్ళలో భక్తులకు రక్షణగా వారికి కలిగే భయాందోళన నుంచి వారిని రక్షిస్తున్నాడు.
హనుమంతుడు రామాయణంలోనే కాదు, మహాభారతంలో కూడా ఉన్నాడని కొన్ని పురాణ కథల ద్వారా తెలుస్తుంది. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలోని కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుని ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణ ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తర్వాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న వెయ్యి దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒడిలో పడింది. ఆమె ఆ పువ్వుని చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది. స్వామి, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసనని వెదజల్లుతూ ఉంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కార్మిక వనంలో పెంచుకుందామని చెబుతుంది. ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకొని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్టు చేద్దామని చెప్పి భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది. నేను పడుకొని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్ళే మార్గం. మనుషులు ఈ దారిలో వెళ్ళడం సాధ్యం కాదు. ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది. అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది. చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు. నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు. జంతువులు దాటి వెళ్ళడానికి మా శాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ వానరం ఇలా పలుకుతుంది. అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అస్సలు శక్తి లేదు. దాటి వెళ్ళడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకొని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు.
అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం గిట్ల తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు. స్వామి, మీకు నా నమస్కారాలు. అసలు మీరెవరు? సిద్ధులా లేదా దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షం అదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుని దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధానంగా భీముడు హనుమంతుడిని కలిసి ఆశీర్వాదం తీసుకొని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణం అవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అద్భుత శక్తులు కలిగిన రాక్షసుడు రావణాసురుడు. ఆయన ఆస్థానంలో ప్రధాన మంత్రుల్లో ఒకడు కాలనేమి. మేఘనాథుడు ఉపయోగించిన శక్తి చేత స్పృహ కోల్పోయిన లక్ష్మణుణ్ణి పునరుద్ధరించడానికి హనుమంతుడు సంజీవిని మూలికను తీసుకురాబోతున్నాడని అతని గూఢచారి రావణుడికి చెప్పాడు. రావణుడు ఒక్కసారిగా కాలనేమి దగ్గరకు పరిగెత్తాడు. కాలనేమి దగ్గరికి వెళ్ళి హనుమంతుణ్ణి ఆపడానికి ఏదైనా ఉపాయం లేదా మంత్రాన్ని ప్రయోగించమని, అతన్ని చంపమని తెలియజేస్తాడు రావణుడు. తద్వారా లక్ష్మణుడు తెల్లవారుజామున చికిత్స పొందకుండా చనిపోతాడు అని రావణుడి ఉద్దేశం. మొదటగా కాలనేమి రావణుని అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. కాలనేమి ఇలా పలికాడు. ఈ కోతి ఈ మొత్తం లంకా నగరాన్ని తగలబెట్టింది. ఎవరైనా అతన్ని ఎలా చంపాలని ఆశిస్తారు? అది అసాధ్యం అని కాలనేమి పలకగానే రావణుడికి కోపం వచ్చింది. అప్పుడు రావణుడు కాలనేమి మాట వినకపోతే చంపేస్తాను అని బెదిరించాడు. అయితే మరోవైపు సంజీవిని మూలికను తీసుకురాకుండా హనుమంతుణ్ణి ఆపితే లంకలో సగభాగాన్ని ప్రతిఫలంగా ఇస్తానని చెప్పాడు రావణుడు. రావణుడి మాటలు విన్న కాలనేమి ఇలా అనుకున్నాడు. రావణుడి చేతిలో చనిపోవడం కంటే హనుమంతు చేతిలో చనిపోవడం మేలు అని తనలో తాను అనుకున్నాడు. హనుమంతుణ్ణి ఆపడానికి బయలుదేరాడు కాలనేమి.
హనుమంతుని మార్గంలో ఒక పర్వతంపై అతను అద్భుతంగా పండ్ల తోటలు అలాగే పూల చెట్లతో ఒక ఆశ్రమాన్ని సృష్టించాడు. అప్పుడు కాలనేమి ఒక బ్రాహ్మణ వేషంలో ధ్యానంలో కూర్చున్నాడు. హనుమంతుడు తనలో సమీపిస్తున్నానని గమనించినప్పుడు కాలనేమి రాముని కీర్తించడం ప్రారంభించాడు. అప్పుడు హనుమంతుడు అలా జపిస్తున్నది రామభక్తుడే అని భావించి దారిలో ఆగాడు. అప్పుడు కాలనేమి ఇలా పలికాడు, నా యోగ శక్తితో నువ్వు రాముడి దూతవని నాకు తెలుసు. మీరు మీ పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. కానీ మీరు చాలా అలసిపోయి ఉండాలి. కాబట్టి చెరువులో స్నానం చేసి నా దగ్గరకు రండి. నేను మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్తాను అని కాలనేమి చెప్పగా హనుమంతుడు నీరు తాగడానికి చెరువు వద్దకు వెళ్తాడు. అయితే ఒక పెద్ద మొసలి హనుమంతుడి కాళ్ళు పట్టుకుంటుంది. హనుమంతుడు దాని నోటిని నీటి అడుగున బిగించి చంపేస్తాడు. కానీ అది చనిపోయిన వెంటనే ఒక సుందరమైన అప్సరసగా మారిపోతుంది. ఆ బ్రాహ్మణుడు నిజంగా రాక్షస కాలనేమి అని అతనితో చెప్తుంది ఆ అప్సరస. ఇంకా ఇలా చెప్తుంది, హనుమా, నేను కూడా ఒక రాక్షసిని. ఇంతకుముందు నేను గాంధర్వ మరియు గాంధర్విని. ఒకరోజు మేమిద్దరము దుర్వాసుని చూసి నవ్వుకున్నాం. అప్పుడు ఆయన మమ్మల్ని రాక్షసుగా మారమని శపించాడు. మేము అతన్ని కరుణించమని వేడుకున్నప్పుడు దుర్వాసుడు ఇలా చెప్పాడు, త్రేతాయుగం ముగింపులో శ్రీరాముడు మానవ వేషంలో కనిపించినప్పుడు హనుమంతుడు సంజీవిని తీసుకురావడానికి వెళ్తాడు. అతను మీ ఇద్దరిని అక్కడికి వెళ్ళేటప్పుడే చంపి మీ శాపం నుంచి మిమ్మల్ని విడి విడిపిస్తాడు. ఆ తర్వాత మీరు స్వర్గానికి తిరిగి రావచ్చు అని చెప్పారు దుర్వాస మహర్షి. కాబట్టి ఓ హనుమా, నన్ను శాప విముక్తురాలు చేసినందుకు నేను ఎంతగానో మీకు రుణపడి ఉంటాను. అలాగే ఆ బ్రాహ్మణుని కూడా చంపితే అతనికి కూడా ముక్తి కలుగుతుంది అంటుంది ఆ అప్సరస. అప్పుడు హనుమంతుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తాడు, ఓ బ్రాహ్మణుడా, ముందుగా నాకు మంత్రోపదేశం చేస్తాను అన్నారు కదా, ముందు నా దక్షిణ తీసుకోండి, తర్వాతే నాకు మంత్రదీక్షని ఇవ్వండి అంటాడు. అలా పలుకుతూ కాలనేమి యొక్క కాలు పట్టుకుని కొండపైకి విసిరేస్తాడు. జై శ్రీరామ్ అనే పెద్ద కేకతో అతని పెదవులపై కాలనేమి మరణిస్తాడు. తర్వాత అతను రాక్షస రూపాన్ని వీడి గంధర్వ రూపాన్ని ధరిస్తాడు. స్వర్గానికి చేరుకుంటాడు. ఈ విధంగా కాలనేమి శాప విముక్తిని కలిగించాడు హనుమంతుడు.
ఆంజనేయస్వామి శ్రీమద్ రామాయణానికి గొప్ప ప్రకాశాన్ని తీసుకొచ్చిన మహాపురుషుడు. రామాయణాన్ని రెండు పేటలమాలను జతచేసే మధ్యలో మణిలాంటి వాడు ఆంజనేయస్వామి. శ్రీ శ్రీరామాయణంలో అద్భుతమైన పాత్రను పోషించిన హనుమంతుని స్మరించిన, నమస్కరించిన, సేవించినంత జాడ్యం పోతుంది. జాడ్యము అంటే జడత్వం పోతుంది. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా విష్ణుమూర్తి భూలోకానికి వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతలను వానర అంశతో భూలోకానికి పంపించాడు. అయితే హనుమంతుడు మాత్రం అప్పుడు రాలేదు. బాలగాన, అయోధ్యకాండ, అరణ్యకాండలో హనుమ కనిపించడు. కిష్కింధ కాండ ప్రారంభంలో కనిపిస్తాడు. సుందరకాండలో హనుమ అద్భుతమైన పాత్రను పోషించాడు. కిష్కింధ కాండలో హనుమంతుడు ఎలా పుట్టాడు అని మహర్షి చెప్పలేదు. అసలు హనుమ అవతార విశేషాన్ని ఉత్తరకాండలో చెప్తారు. హనుమంతుడి మాత్రం చాలా విచిత్రమైన అవతారం, విశేషమైన అవతారం. రామాయణ గాథ అనంతరం చిరంజీవిగా భక్తులు రక్షిస్తున్నది ఆంజనేయ స్వామి మాత్రమే. ఆ స్వామి అనేక అవతారాలతో వచ్చి ఈ లోకంలో భక్తులను అనుగ్రహించారు. భక్తితో తలచిన, పూజించిన భక్తుల కష్టాలను తీర్చి అభీష్టాలను నెరవేర్చేవాడు పావనసుతుడు. పంచముఖ రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని ఆరాధించడం అత్యంత ఫలప్రదమైనది. ఈ మధ్యన ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తున్నారు. త్రేతాయుగంలో రామ లక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామిని పంచముఖ రూపంలో పూజించటం మొదలైంది. శ్రీరామ రావణ భీకర యుద్ధ సమయంలో రావణాసురుడు తన బంధువు పాతాళ లోకానికి అధిపతి అయిన మైరావణుడి సహాయం కోరుతాడు. మైరావుడి నుండి రామ లక్ష్మణులకు ప్రమాదం పొంచి ఉందన్న గ్రహిస్తాడు హనుమంతుడు. రామ లక్ష్మణుల చుట్టూ కాపలా ఉంచుతాడు. అయినా అందరి కళ్ళు కప్పి రామ లక్ష్మణులు పాతాళ లోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. విను వెంటనే ఆంజనేయ స్వాముడు మైరావణుడి రాజ్యానికి వెళ్తాడు. అతనితో యుద్ధం ప్రారంభిస్తాడు. మైరావణుడి మరణం వెనక ఉన్న రహస్యాన్ని తెలుసుకుంటాడు హనుమ. మైరావణుకు పురంలో ఐదు దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒకే సమయంలో ఆర్పితే కానీ అతన్ని సంహరించడం అసాధ్యమని తెలుసుకుని తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఈ ఐదు దిక్కుల ఐదు ముఖాలను ధరించి ఐదు దీపాలను ఒక్కసారిగా ఛేదిస్తాడు.
పంచముఖాలతో పాటుగా ఏర్పడిన అది చేతులలో ఖడ్గం, శూలం, గద వంటి ఆయుధాలు ధరించి మైరావణుని అంతం చేస్తాడు హనుమంతుడు. ఆయనే పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖాలలో ఒక మోమది ఒక్కొక్క రూపం. తూర్పున ఆంజనేయుడి రూపం, దక్షిణాన నారసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ ఐదు ముఖాలు తన భక్తులకు ఐదు రకాల అభయాన్ని ఇస్తూ ఉంటాయి. నారసింహ ముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుష్ని, వరాహము అష్టైశ్వర్యాలను, హయగ్రీవుడు జ్ఞానాన్ని, ఆంజనేయ రూపం అభిష్ట సిద్ధిని కలగజేస్తాయి. ఇంతటి శక్తివంతమైన అవతారం కాబట్టి రాఘవేంద్ర స్వామి సైతం ఆంజనేయ స్వామిని పంచముఖం రూపంలోనే పూజించారు, అలాగే దర్శించారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం ఆంజనేయాయ నమః. ఓం మారుత్యాత్మజాయ నమః. ఓం మహావీరాయ నమః.